హాయ్ అండి, నేను మీ అపర్ణ. మేము రీసెంట్గా botanical garden వెళ్ళాము. అక్కడ చాలా బాగుంది. సో నాతో పాటు మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి కొన్ని కొన్ని లొకేషన్స్ క్యాప్చర్ చేశాను. చూడండి, ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూడండి ఈ వాటర్ వస్తున్నాయి ఈ టెడ్డీ బేర్లో నుంచి. నేనైతే టెడ్డీ బేర్ అంటున్నాను, మీకు ఏమనిపిస్తుందో చూసి కమెంట్ చేయండి. అక్కడైతే ఏనుగులు కూడా ఉన్నాయి, అది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి ఆపోజిట్లోనే ఇదిగోండి దారి ఉంది. ఇక్కడ నెమలి ఉంది, వెనుక బటర్ఫ్లై ఉంది, ఆ వెనుక ఇంకోటి కూడా ఉంది. ఇవి కూడా చూడటానికి చాలా బాగుంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషను. ఆ తర్వాత ముందుకెళ్తే ఇక్కడ కొత్తగా బోటింగ్ పెట్టారు, చాలా బాగా అనిపించింది. మేము ఎక్కుదామని వెళ్ళేసరికి మేము వీకెండ్ వెళ్ళడం వల్ల ఫుల్ రష్గా ఉంది. సో మాకైతే కుదరలేదు పాపతోని. తప్పకుండా మీరు కనుక ఎవరైనా వెళ్ళినట్లయితే బోటింగ్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇక్కడైతే బంతిపూలు వేసారండి. బంతిపూలు అంటే తెలుసు కదా, అవి కూడా వేసారు అక్కడ బొటానికల్ గార్డెన్లో. ఇక్కడ చెట్లు, ఈ వెదరు, ఇదిగో ఇక్కడ మర్రి చెట్టు చాలా పెద్దగా ఉంది, చూస్తేనే చాలా భయం వేస్తుంది. ఆ తర్వాత ఇదిగోండి బోటింగ్కి వెళ్దామని వెళ్తున్నాము. ఆ బయట చెట్లు వేసారు, అది కూడా చాలా బాగుంది. ఫుల్ రష్గా ఉంది, జనాలందరూ క్యూలో ఉన్నారు. సో మేమైతే వెనక్కి వచ్చేసాము, బోటింగ్ ఎక్కలేదు పాపతోని. ఆ తర్వాత కొంచెం ముందుకెళ్తే ఇగోండి నెమళ్ళు ఉన్నాయి చూసారా. ఇదిగోండి నెమలి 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 పిల్లలు ఉన్నాయి. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ కూడా ఇంకో నెమలి చూసాము, అది కూడా క్యాప్చర్ చేశాను మీకోసమని. మళ్ళీ ఇటు సైడ్ వచ్చేస్తే ఇక్కడ బంతి పూలు ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ ఏంటో ఫోటోలు దిగుతున్నారు, లొకేషన్ చాలా బాగుందని. ఆ తర్వాత అలా లొకేషన్ అంతా చూసుకొని ఇట్లా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇవేంటి జింకలు ఉన్నాయి. మా పాప అయితే ఇక్కడ నించోపెట్టి ఫోటోలు తీసాము. ఆ తర్వాత నాకు ఈ జింక కావాలి అని ఏడ్చేసింది చాలాసేపు. చాలా ఫన్నీగా అనిపించింది. అవి బొమ్మలు అని చెప్పి తీసుకెళ్ళిపోయాము. ఆ తర్వాత ముందు ఇదిగోండి ఇక్కడ మళ్ళీ అటు సైడు ఫ్రంట్ అదంతా తిరిగేసి ఇటు వచ్చేసాము ఏనుగుల దగ్గర. ఇక్కడ వాటర్ ఉన్నాయి. ఈ లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది, ఫొటోస్కి అయితే చాలా బాగుంది. మేమైతే మధ్యాహ్నం వెళ్ళాము. మధ్యాహ్నం వెళ్ళి ఇవన్నీ చూసుకొని ఇక్కడికి వచ్చేసరికి చాలా సాయంత్రం అయిపోయింది. ఫోటోలు కూడా లైట్ ఫెయిల్ అయ్యి సరిగ్గా రాలేదనిపించింది. సో ఈ వీడియో మీకోసం క్యాప్చర్ చేశాను, ఎలా ఉందో కమెంట్ చేయండి. సో తప్పకుండా మీరు కనుక botanical garden వెళ్తే ఈ ప్లేసెస్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. Subscribe to our channel.